అందరికీ శుభోదయం. నా పేరు జ్యోత్స్న. నేను ఐదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మహాకవి తిక్కన గురించి చెప్పబోతున్నాను. తిక్కన పేరు వినగానే మనకు మహాభారతం గుర్తుకొస్తుంది. తిక్క మహాభారతం తెలుగులోకి అనుభవించిన ముగ్గురు కవులు అని అంటారు, కవిత్రయం అని అంటారు. వారు తిక్కన, ఎర్రన్న, నన్నయ్య. తిక్కన తల్లి పేరు అన్నమ్మ, తిక్కన తండ్రి పేరు కొమ్మన. తిక్కన చిన్న వయసులోని తల్లిదండ్రులు మరణించారు. నెల్లూరులోని తన పెద్దనాన్న దగ్గరకు వెళ్ళాడు. తిక్కన ఉన్న బిరుదులు మహా కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. ధన్యవాదములు.